ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలా, ఆర్టీసీ వాళ్ళు రాలా, పోలీస్ శాఖ అసలు రావడం లే. ఇందాక మీకు చెప్పినట్టు ఏంటంటే ఈ మండలంలో ఉండే సమస్యలన్నీ కూడా ప్రజాప్రతినిధులు మీ దగ్గర తీసుకొచ్చి మీ ద్వారా పరిష్కరించుకునేదానికి మాకు ఇది ఒక వేదిక. ఆ వేదికలో ప్రజా సమస్యలు చెప్పుకునే అధికారులే ఇక్కడ లేకపోతే అసలు మీటింగ్ ఎందుకు పెడుతున్నట్టు, మేము ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు, మీరు ఎందుకు కూర్చొని ఉంటున్నట్టు కూడా అర్థం కాని పరిస్థితి సార్.
అది నోటీస్ ఇస్తాము
దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి సార్ మీరు.
నోటీసులు యాక్షన్
ప్రతిసారి కూడా కొందరు రావట్లేదు. పోయినసారి ఎంపీపీ గారి సమక్షంలో మేడం గారికి చెప్పాం సార్, ఇరిగేషన్ వాళ్ళు రాలేదు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు రాలేదు, ఆర్ఎంపీ వాళ్ళు రాలేదు, హెల్త్ వాళ్ళు కూడా రాలేదు, ప్రధాన సమస్యలు ఉండేది ఈ నాలుగుట్లో నేను రాలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు ఇస్తామని అంటున్నారు. మీరు నోటీసులు లేదా, లేకపోతే మీ నోటీసులకు వాళ్ళు భయపడడం లేదా అనేది మాకు అర్థం కావట్లేదు సార్. ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రజావేదికలో వాళ్ళు కూడా ఉండాల్సిన అవసరం ఉంది సార్. దాన్ని మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఈసారి మాత్రం వాళ్ళు రాకుండా ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా నిరసన కూడా తెలుపుతాం సార్. అసలు అందరికీ తెలపండి సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చారు సార్. అసలు ప్రధానమైన department revenue department sir. Revenue డిపార్ట్మెంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఎవరిని అడగాలి సార్ మేము? రెవెన్యూ రాలా, ఆర్డబ్ల్యూఎస్ రాలా, ఇరిగేషన్ రాలా, హాస్పిటల్ సంబంధించి రాలా, ఆర్ఎంపీ రాలా. రోడ్ల పరిస్థితి అయితే అధ్వానంగా ఉన్నాయి సార్.
లేదు సార్, వచ్చేయండి సార్.
రోడ్స్ సార్, రోడ్లకి ఆర్ఎంపీకి ఎంత నిధులు వచ్చినాయి, వాళ్ళు అసలు నిధులు ఉన్నాయా లేదా, నిధులు ఉంటే ఏమేమి పనులు చేశారో కూడా కావాలి సార్. ఏ లింక్ రోడ్లు కూడా గ్రామాలకు వెళ్ళి ఏ లింక్ రోడ్లు కూడా సరిగ్గా లేవు సార్. ఒక్క నెల్లూరుకి బుచ్చి నుంచి జొన్నవాడ మీదుగా నెల్లూరుకి వెళ్ళే రోడ్లు, ఈ హైవే వాటి మీద చర్చించాలంటే ఆర్ఎంపీ అధికారులు రావాలి, లేదు. ఇరిగేషన్ సార్, ఇప్పుడు ఇది సీజను పంట కాలువలు, ఇప్పుడు ఈ క్రాప్ చాలా మంది వేయలేదు సార్. ఈ టైంలో కానీ మనం ఇరిగేషన్ కాలువలు కానీ బాగు కానీ చేసుకుంటే నెక్స్ట్ క్రాప్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. ఆ ఇరిగేషన్ కాలువల గురించి ఎక్కడ బాగు చేశారా, ఎంత నిధులు వచ్చినాయా అని అడగదామంటే ఇరిగేషన్ అధికారులు లేరు, ఆర్ఎంపీ అధికారులు లేరు. రూరల్ వాటర్ సప్లై సార్, ఇప్పుడుండే బర్నింగ్ ఇష్యూ సార్ ఆర్డబ్ల్యూఎస్.
RWS వేరే బోర్ వేస్తారు
బోర్లు రేపైనా వేసుకోవచ్చు, లేకపోతే నిన్న కరెక్ట్ కాదు సార్.
పర్మిషన్ తీసుకుంది.
పర్మిషన్ ఏంటి సార్, ఈ రోజు వచ్చి రేపు వేసుకోవచ్చు కదా సార్ బోరు.
అది కాదు, వేరే ఇష్యూ.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి చెప్పండి సార్, ఈ ప్రధానంగా ఈ ఎండలకి వాటికి గ్రౌండ్ వాటర్ చాలా ఇదే ఉంది సార్. తాగునీరుకి సార్ నేను చెప్పేది. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఖచ్చితంగా బోర్లు కూడా మన మండలంలో కనీసం ఒక 10-12 బోర్లు నీట్ ఉంది సార్. పోయినసారి ఒక సోదరి దావనమడుగులో కావాలా అడిగింది సార్, అది వేశారమ్మా బోరు,
అడిగాను. అది వేయలేదు.
రిపేర్ చేశారమ్మా.
లేదు.
అసలు ఎందుకు సార్ మనకి ఆర్డబ్ల్యూఎస్ ఏ ఎందుకున్నట్టు, లేకపోతే ఈ బోర్లు రిపేర్ చేసే అతను అసిస్టెంట్ ఎందుకుంటున్నట్టు, అసలు ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నట్టు?
కాంపౌండ్ వచ్చి మీ దగ్గర.
అవి ఆక్రమించేస్తున్నారు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి దాని సమస్య ఇప్పటికీ రీసెంట్గా కూడా వాళ్ళని చూసి ఇంకొకరు స్టార్ట్ చేశారు. ఆ రెవెన్యూ వాళ్ళు ఇప్పటికి రాలేదు సార్. ఇంకా గత ప్రభుత్వం వాళ్ళకే పనిచేస్తున్నారు పొలిటికల్గా.
లాస్ట్ టైం కూడా.
వన్ వీక్ బ్యాక్ కూడా గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్స్ని ఆక్రమించి వర్క్ స్టార్ట్ చేశారు సార్ వేరే అతను.
రామకాంతమ్మ.
గ్రామ కంఠంలో బీసీ కాలనీలో సార్.
అవసరం మేము గొంతు చించుకొని ఇక్కడ మాట్లాడుకొని ఇక్కడ ఉండే అధికారుల దగ్గర మేము చెడ్డ అవుతా కూడా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు సార్. మాకు పరిష్కారం అయ్యే దిశగా ఉంటేనే రాసుకోండి. ఈ జనరల్ బాడీ మీటింగ్ ఎన్ని డిపార్ట్మెంట్లు మండల పరిధిలో ఉంటాయో అన్ని డిపార్ట్మెంట్ అధికారులు వచ్చేటట్టు చూడండి సార్. లేకపోతే మండల సమావేశం పెట్టబాకండి సార్. ఇక్కడ ఏ అధికారి రాకపోయినా కానీ మేము ఎవరితో మాట్లాడాలి సార్? ఊరు కాలువకైతే పల్లాపల్లి దాటిన తర్వాత నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఈ సదరన్ కాలువకైతే మినగల్ల దాటిన తర్వాత అసలు నీళ్లు పోవు సార్. ఫైనాన్స్ ఎన్ని నిధులు వచ్చినాయి, ఆ నిధులతో ఏం చేశారు, జనరల్ ఫండ్ ఎంత వచ్చింది, ఏం చేశారు, 2024-25కి 15th finance ఎన్ని నిధులు వచ్చినాయి, జనరల్ ఫండ్ ఎంత వచ్చింది, ఏం వర్కులు చేశారు, అవి అయితే నాకు ఖచ్చితంగా కావాలి సార్. మీరు ఇప్పుడు అడిగిన సమస్యలన్నీ కూడా ఈ తేప జనరల్ మీటింగ్ కన్నా పరిష్కారం అవ్వాలా, ప్రతి ఒక్కరు కూడా రావాలి సార్, ప్రతి అధికారి కూడా రావాలా.
ఈరోజే నోటీస్
పంపిస్తే అసలు వాళ్ళకి సీరియస్నెస్ లేదు సార్. నేను 3 సంవత్సరాల నుంచి ప్రతి మీటింగ్ ఉన్నాను సార్, వచ్చినప్పుడల్లా అడుగుతానే ఉన్నాను సార్. ఆర్ఎన్బిఐ గారిని అయితే నేను ఇక్కడ చూడలేదు సార్. అసలు మన మండల మీటింగ్లో 3 సంవత్సరాలు జరుగుతుంటే ఆర్ఎన్బిఐ గారిని మేము చూడలేదు అసలు. రోడ్ల మీద సమస్యలు ఏదైనా.
Yeah.